ప్రతిరోజూ కొన్ని లక్షల మంది దర్శనం చేసుకునే Tirumala లో వెంకటేశ్వర స్వామివారి విగ్రహంలో నిజంగా ఏముంది? శాస్త్రవేత్తలు కూడా సమాధానం చెప్పలేని రహస్యాలివి. Tirumala లోని వెంకటేశ్వర స్వామివారి విగ్రహం వెనుక భాగాన చెవిపెట్టి వింటే సముద్రపు అలల శబ్దం వినిపిస్తుందని చెబుతారు. అసలు ఏడు కొండల మీద ఉన్న గుడిలో సముద్రపు శబ్దం ఎలా వస్తుంది? ఇది ఇప్పటికీ ఒక మిస్టరీనే. Tirumala గర్భాలయం ఎప్పుడూ చల్లగా ఉంటుంది. కాని వెంకటేశ్వర స్వామివారి విగ్రహం మాత్రం ఎప్పుడూ నూట పది డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రతతో ఉంటుంది. అంతేకాదు, అభిషేకం చేసిన తర్వాత కూడా విగ్రహానికి చెమట పడుతుందని, అర్చకులు దానిని పట్టువస్త్రంతో తుడుస్తారని చెబుతారు. సాధారణంగా ఏ రాతి విగ్రహానికైనా పచ్చకర్పూరం పూస్తే కాలక్రమేణా ఆ రాయి పగుళ్ళిస్తుంది. కాని వెంకటేశ్వర స్వామివారి విగ్రహానికి రోజూ పచ్చకర్పూరం రాసినా ఒక్క చిన్న గీత కూడా పడకపోవడం ఆశ్చర్యకరం. నిజంగా దేవుడు ఆ Tirumala కొండపైన సేదతీరుతున్నాడా అనేంతలా దివ్యమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. అందుకే Tirumala ను కలియుగ వైకుంఠమని పిలుస్తారు.